ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. భూమి విరిగి ఫలమిచ్చెను, మేఘమిరిగి వర్షమొచ్చెను, రొట్టె విరిగి వృద్ధి చెందెను, నన్ను విరిచి వాడుకోమయ్యా.
యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా.
ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభునకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? నేటి దిన వాక్య ధ్యానము కొరకై ఆదికాండం 27వ అధ్యాయము 8వ వచనం. కాబట్టి నా కుమారుడా, నా మాట విని నేను నీకు ఆజ్ఞాపించినట్టు చెయ్యుము. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రం, దీవించి మేలుతో నింపండి, వాక్కు చేత మాతో మాట్లాడండి ప్రభువా. మా తెలుగు రాష్ట్రాలు, ఎన్నో రాష్ట్రాలు భీకరమైన వర్షపాతానికి గురై ఎంతోమంది ఇబ్బందులను ఎదుర్కొనుచున్నారు. కనీసం తాగడానికి నీళ్లు లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ప్రభువా సహాయం చేయండి, ప్రభుత్వాలను పురికొల్పండి, సహాయకులను ప్రేరేపించండి. నా తండ్రి, ప్రతి కుటుంబానికి గొప్ప ఆదరణ దయచేయండి, మీ మేలులతో నింపండి, మీ దీవెన ఆశీర్వాదాన్ని దయచేయండి. యేసునామమున అడిగి వేడుకొని పొంది ఉన్నామని నమ్ముచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ఆత్మీయులారా, 5వ వచనం నుండి దగ్గర దగ్గరగా మనము 9వ వచనం వరకు వాక్యాన్ని ధ్యానం చేయబోతున్నాం.
ఈ భాగంలో రిబ్కా మరియు యాకోబు యొక్క సంభాషణ మనం చూస్తున్నాం. ఈ దినాన మనము నేర్చుకునే వాక్యపు అంశం తల్లి మాట వినిన కుమారుడు. మరోసారి చెప్తున్నాను, తల్లి మాట వినిన కుమారుడు. ప్రియులారా, మరి ఏశావు అడవికి వేట మాంసం తెచ్చుటకే వెళ్ళి ఉన్నాడు. ఈ మాటలన్నీ ఈ రిబ్కా విన్నారు. తన కుమారుడైన యాకోబును పిలిచి, చిన్న కుమారుని, నీ తండ్రి నీ అన్నను ఆశీర్వదిస్తానంటున్నారు, నీవు వెళ్ళి మన మందకు వెళ్ళి శాల యొద్దకు వెళ్ళి 2 మేక పిల్లలను తీసుకురా, ఆయనకిష్టమైన భోజనాన్ని నేను తయారు చేస్తాను, నీవు తీసుకువెళ్ళి నీ తండ్రి చేత ఆశీర్వాదాలు పొందుదుగాని అని చక్కని సలహా ఈ తల్లిచ్చారు. ప్రియులరా, అయితే ఆ ప్రకారంగానే మరి యాకోబు వెళ్ళి తీసుకొచ్చినట్లుగా తర్వాత వచనాల్లో మనం చూస్తాం. తల్లి ఏ మాట అయితే చెప్పినదో ఆ మాట ప్రకారము ఆ కుమారుడు చేశాడు. తల్లి మాట వినిన కుమారుడు. ఆత్మీయులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, నిజానికి ఇక్కడ రెండు విషయాలు మనం బాగుగా గమనించాలి. యాకోబు దీవించబడతాడని ప్రభు చెప్పారు, ఏశావు దాసుడవుతారని ప్రభు చెప్పారు. యాకోబు దాసుడు గాక యజమానిగా మలచబడుటకు తన వేయు ప్రతి అడుగు ప్రయత్నాలు దేవుని వాగ్దానాల వైపు తన తీసుకువెళుతున్నాయి. అంటే అన్నను మోసం చేస్తున్నాడని కాదు, అన్నను మోసం చేశాడు అంటారు, కానీ ఇక్కడ జ్యేష్ఠత్వపు హక్కుని ఇస్తే తీసుకున్నాడా, ఆయన పడుకుంటే తల కింద పట్టుకుపోయాడా? కాదు. జ్యేష్ఠత్వపు హక్కు అనేది ఏశావే నాకు అక్కర్లేదని ఇచ్చేసాడు ఒకటి. ఇక రెండు, ఈ తండ్రిని మోసం చేసినటువంటి విషయం ఒకటి ఉంది కదా, నేను ఏశావునంటూ అబద్ధం చెప్పారు. ప్రియులారా, మరి ఇస్సాకు కూడా తడిమి చూస్తేనేమో ఏశావులా ఉన్నావు, స్వరం చూస్తేనేమో యాకోబులా ఉంది. సరే కొంతసేపు ఆగు, మీ మమ్మీని పిలుస్తానని కూడా చెప్పలేదు ఈయన. ఆయన ఏదో వృద్ధాప్యం వచ్చింది, నోరు చచ్చిపడిపోయింది, మాంసం కూర కావాలని ఆయన చూస్తున్నాడు. తిన్నాడు, ఆశీర్వదించాడు ఆయన. యాకోబు చేసినది తప్పు అని అనేకులు చెబుతున్నారు. సరియే, దాన్ని కాదంట్లా. కానీ దానికి ప్రేరేపించిన వాళ్ళు, దానికి అంగీకరించిన వాళ్ళు ఉన్నారు కదా. సో నా ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ రిబ్కాలో కూడా ఓ పొరపాటు కనిపిస్తుంది. ఏంటంటే పక్షపాతి స్వభావం, చిన్న కొడుకే దీవించబడాలనుకోవడం. ప్రియులారా, అయితే ఇక్కడ విషయం ఏంటంటే, నేను ఒకే ఒక్క మాట తీసుకున్నా. తన తల్లి ఏదైతే చెప్పిందో ఆ తల్లి మాటకు విధేయుడయ్యాడు. ఈ రోజుల్లో మన జీవితంలో కూడా ఆ తల్లి మాటకు మనం విధేయులమై ఆ తల్లి మాటకు మనం లోబడినంతకాలం, అంటే తండ్రి మాట ప్రక్కన పెట్టండి అని కాదు దాని ఉద్దేశం. తల్లి అయినా తండ్రి అయినా ఆ తల్లిదండ్రుల మాటకు మనం లోబడి ఉన్నంతకాలం దేవుడు తన కృపను వెల్లడి చేస్తూ వస్తారు. నా మాట వినాలి ఆత్మీయులారా. రాజులు 2వ గ్రంథం 4వ అధ్యాయంలో ఓ ప్రవక్త భార్య ఉంటుంది. ఆమె తనిద్దరు కుమారులను పిలిచి ఇరుగు పొరుగుల యొద్దకు వెళ్ళి పాత్రలు తీసుకురని అంటది. ఆ కుమారులు ఆ ప్రకారంగానే చేశారు. ఒకసారి రెండుసార్లు వెళ్ళి పాత్రలు పట్టుకొచ్చారు. మరలా పట్టుకురమ్మంటారు. ఆ బిడ్డలు అంటారు, అమ్మా ఇంకా పాత్రలు ఇవ్వన్నారు. ఎప్పుడైతే వారు ఆ మాట అన్నారో నూనె నిలిచిపోయింది. నేను తీసుకున్న సందర్భానికి అనుగుణంగా విషయం ఏంటంటే, వారు చేసినంతసేపు లేదా వెళ్ళి తెచ్చినంతసేపులో అద్భుతంగానే, ప్రియులారా వింటున్నారా, అద్భుతంగానే నూనె మల్టిప్లికేషన్ జరిగింది. అక్కడ నూనె వృద్ధి అవుతూ వచ్చింది. బాణలు కుండలు నిండిపోతున్నాయి, పాత్రలు నిండిపోతున్నాయి. వీరు ఎప్పుడైతే లేవు అంటే ఇంక వెళ్ళనే కదా అర్థం అన్నారో ప్రియులారా, ఎప్పుడైతే ఆ మాట అన్నారో నూనె నిలిచిపోయింది అని వాక్యం చూస్తున్నాం. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆ తల్లి మాటకు లోబడినప్పుడు అద్భుతం జరిగింది అక్కడ.
ఆ తల్లి మాటకు ఇక వీళ్ళు అంటారు ఇంకా లేవు, అంతే లేవు, పని ఆగిపోయింది. నేనంటాను, ప్రతి బిడ్డ తన తల్లి తండ్రికి లోబడాలి. ప్రతి ఒక్కరూ వారి మాటకు లోబడి మనం విధేయత చూపాలి. ఎందుకో తెలుసా? ఎఫెసీయులకు రాసిన పత్రిక మరి 6వ అధ్యాయంలో భక్త పౌలు అంటారు, ఇది ధర్మము. తల్లిదండ్రులకు బిడ్డలు లోబడడం అనేది ధర్మం. ఈరోజు ఎంతోమంది బిడ్డలు తమ తల్లిదండ్రులను వీధిని వదిలేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, పట్టించుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఎదిరించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, తృణీకరించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ప్రియులారా, నీ తల్లి ముదిమి యందు నీ తల్లిని నిర్లక్ష్య పెట్టకుండా బైబిల్ సెలవిస్తుంది. ఇంకా మాట చెప్పిన, మనం దీర్ఘాయుష్మంతులుగా జీవించాలంటే తల్లిదండ్రులు సన్మానించాలంట. మరో మాట చెప్తాను, లోకంలో లోకోక్తి, ఈ తరంలో మన తల్లిదండ్రులు బాగా చూసుకుంటే మీదటి తరంలో మనం ఒకప్పుడు తల్లిదండ్రులుగా మలచబడిన తర్వాత మనల్ని మన బిడ్డలు చూసుకుంటారు. ఈరోజు మనం ఏం విత్తుకుంటామో రేపటి దినాన మనం అదే కోసుకుంటాం. నేను చెప్పదలిచిన మాట ప్రియులారా, ఇస్సాకు తన తల్లి మాటకు విధేయుడై ఆ ప్రకారంగానే వెళ్ళి 2 మేక పిల్లలను తెచ్చాడు. మేక పిల్లలను తెచ్చి ఆ తల్లికి ఇచ్చారు. శుభ్రంగా సిద్ధం చేసింది, తీసుకుని వెళ్ళారు. మంచి గా పర్ఫార్మెన్స్ చేయించింది ఆ తల్లి. చక్కగా వెళ్ళి మాట్లాడారు, ఆశీర్వాదాలన్నీ సొంతం చేసేసుకున్నారు. ఆత్మీయులారా, ఇదిగో ఈ మాటలు వించున్న నీ జీవితంలో ఒకవేళ నీ తల్లి యందు నువ్వు నిర్లక్ష్య వైఖరితో ఉన్నావేమో, నీ తండ్రి యందు నువ్వు నిర్లక్ష్య వైఖరితో ఉన్నావేమో, అమ్మా నాన్నకు తెలియదులని చెప్పి సెల్ ఫోన్ నుంచి రహస్యంగా మెసేజ్లు పెడుతున్నావేమో, అమ్మా నాన్నకు తెలియదు, వారేదో కష్టార్జితంతో సంపాదించిన సొమ్మును తీసుకొచ్చి ఇంట్లో పెట్టినప్పుడు వారికి తెలియకుండా అక్కడ కట్టాలి ఇక్కడ కట్టాలని చెప్పి వారి దగ్గర ఎక్కువ ధనాన్ని నువ్వు తీసుకుంటున్నావేమో, జాగ్రత్త. ఈరోజు నీవు నీ తల్లిదండ్రులను మోసం చేస్తే రేపటి దినాన నీ పిల్లలు నిన్ను మోసం చేస్తారు. అలా ఎప్పుడు చేయకు. యాకోబు జీవితంలో మేలే కాదు, కొన్ని కీడులు కనిపిస్తాయి, కొన్ని ఘనతలే కాదు, కొన్ని హేళనకరమైన విషయాలు కూడా కనిపిస్తాయి. రానున్న దినాల్లో మనం వినబోతున్నాం. ఇప్పుడు తీసుకున్న మాట ప్రకారంగా ప్రతి కుమార్తె, ప్రతి కుమారుడు తన తల్లికి తన తండ్రికి లోబడాలి.
ఈ భూమి మీద మనకు మొట్టమొదటి స్నేహితుడు, స్నేహితురాలు ఎవరైనా ఉన్నారంటే అది మొదట తల్లే, ఆ తర్వాత తండ్రి. ప్రియులరా, ఉత్తరం రాసినప్పుడు అమ్మా నాన్నలకు అంటాం తప్ప నాన్న అమ్మను, అనౌన్స్మెంట్ చేసినప్పుడు కూడా లేడీస్ అండ్ జెంట్ల్మెన్ అంటాం తప్ప జెంట్ల్మెన్ అండ్ లేడీస్ అను. ఆత్మీయులారా, కనుక స్త్రీ గొప్ప మాతృమూర్తి, తల్లి చాలా విలువైంది. ఆ తల్లికి లోబడిన యాకోబు ఇజ్రాయేలుగా ఆశీర్వదించబడ్డాడు. ఆ కృపతో దేవుడు మనల్ని దీవించునుగాక. తండ్రి దేవ స్తోత్రం. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేయండి. ప్రభా, నా మట్టుకు నేను ప్రార్థన చేసుకొనుచున్నాను. దేవా, నాతోటి ప్రార్థనలు ఏకీభవించిన మా ప్రియులను మీ చేతులకి అప్పగిస్తున్నాను. మేమెవ్వరం కూడా మా తల్లిదండ్రులు నిర్లక్ష్య పెట్టక వారిని ప్రేమతో చూసుకోగలిగే కృప నాకు మాకు అందరికి ఇవ్వండి అయ్యా. దేవా, వారిని నిష్ఠూర పెట్టి వారిగా కాకుండా వారు ఏది చేసినా సహించే మనసు నాకు మాకు దయచేయండి. మీ మేలులతో నింపండి. ప్రభా, నీ తల్లి ముదిమి అందు నిర్లక్ష్య పెట్టకన్నారు. ప్రభా, బిడ్డలారా మీ తల్లిదండ్రులకు లోబడుండి అన్నారు. ఈ వాక్యాలను చదివేవారు చెప్పేవారమై ఉండక ఆచరించే కృప నాకు మాకందరికీ దయచేయండి అయ్యా. తల్లిదండ్రుల మాటకి ఏ ఒక్కరైతే నాన్న, తండ్రి ఏ ఒక్కరు నాన్న అయ్యా అవిధులు కాక లోబడే భాగ్యం అందరికీ దయచేయండి. ప్రార్థనలు ఎందరైతే ఏకీభవించారో వారి కుటుంబాలు దర్శించండి. వారి బలహీనతలో బలాన్ని ఇవ్వండి, అనారోగ్యంలో శక్తినివ్వండి, మీ మేలుతో నింపండి. యేసునామమున ఆమేన్.